తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు నారాయణ నగర్కి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ఈరోజు కార్యక్రమం మన సురేష్ టిడిపి నాయకులు సురేష్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు ఈ పౌష్టికాహారం అందించడంలో గుమ్మనూరు ఫ్యామిలీ ఎంతగానో కృషి చేస్తుంది ఎందుకంటే ముందు నుంచి భక్తి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో కొంతమంది వృధా భక్తితో పెట్టినా కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేరుస్తూ దగ్గరండి చూసుకుంటున్న గుమ్మనూరు నారాయణ గారికి కార్యక్రమం ఈ ఐదు సంవత్సరాలే కాకుండా రాబోయే కాలంలో కూడా నిర్విఘ్నంగా జరిపేందుకు నారాయణ గారు ప్రత్యేక కృషి చేస్తున్నారు కాబట్టి దీన్ని ముందుండి నడిపిస్తున్న ప్రతి నాయకులకు మూడు పార్టీల అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు శ్రద్ధ చూపి అది చాలా అంకిత భావంతో వారికి సేవ చేయడమే ఉద్దేశము రావడము ఆయనకు ఆ సంకల్పం కల్పించము ఆ దేవునికి నేను మనసారా మరుపుతున్నాను ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే ఎంతో దాతృత్వం అవసరము ఏమే ఇదే కాకుండా ఆయన ప్రతి ఒక్కరు ఆపదలో ఉంటే తన వంతు సాయంగా అది ఎంత ఉంది ఏమైనా చూడకుండా తన దేవుడు చేయబెట్టి అభిప్రాయంగా సాయం చేస్తున్నాడు అందుకు ఆయనకు ఆయన ఆరోగ్యాలు మరియు వారి గుమ్మనూరు ఫ్యామిలీ కుటుంబానికి సదా సదా సర్వదా దేవుడు వారిని ఎల్లవేళలా కాపాడితే వారు మనల్ని కూడా కాపాడుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపు ఈరోజు మీ సహకారము మన అందరి దేయము మన గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మన స్త్రీల ఉచిత భోజన కార్యక్రమానికి నా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా జనసేన బిజెపి ప్రతి నాయకుడు మనతో పాటు ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తయ్యే వారికి ఇక్కడే ఉంటూ పాల్గొని ఈ కార్యక్రమానికి ఎప్పుడు నాతో పాటు ఉంటున్న జనసేన సోదరులు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అన్నా ఏ రోజు చెప్తున్నాను నేను ఆ రోజు మన గుర్తిలో నిర్భయ ప్రతి ఒక్కరూ సహా సహకారాలు ఎప్పటికీ ఉంటాయన్న మాట ఇచ్చిన మాట తప్పకోకుండా నాయకులే కాకుండా ఒక సామాన్యమైన కార్యకర్త ఈ రోజు భోజనానికి ముందుకొచ్చి పెడుతున్నది సురేష్ బండగేరి సురేష్ అని ఈ రోజు ఈ నా సోదరుడు సామాన్యమైన కార్యకర్త ఈ కార్యకర్త తమ్ముడు మనం ఎంతో ఖర్చు చేస్తుంటాము ఎన్నో విధాలుగా ఖర్చు పెడుతుంటాము కానీ ఈ రోజు నువ్వు ముందుకు వచ్చి వయసు చిన్నదైనా పెద్ద కార్యక్రమానికి ఒడిగట్టినందుకు మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున నీకు ఎప్పుడైతే రుణపడుతామని చెప్పి ఈ రోజు సభంగా తెలియజేసుకుంటున్నా ఎందుకు మా చెప్తున్నానంటే మన గుత్తి మండలంలో గుత్తి హాస్పిటల్ వచ్చే గర్భిణీ స్త్రీలు పక్క మండలం నుంచి కూడా వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు మనకి అన్నదానానికి అయితే ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఆ రోజు జయరామకి ఏ రోజైతే నేను తెలిపినాను ఆ రోజు అన్న మాట ఇచ్చిన విధంగా నా గుత్తి మండలంలో ఉన్న నా తోటి ఫ్రెండ్స్ నాయకులు అందరూ నాతో పాటు సహకరిస్తూ ఇరవై రెండవ వారం రావడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ రోజు మీ అందరికి తెలియజేసుకుంటున్నా ఎందుకు మాట చెప్తున్నానంటే మనం వెళుతున్నది గర్భిణీ స్త్రీకి ఒక్కటే కాదు గర్భిణీ స్త్రీతో పాటు గర్భిణీ స్త్రీ కడపలో ఉన్న బిడ్డకు కూడా పోషక ఆహారం అందిస్తున్నామంటే ఆ రెండు ప్రాణాలకి పోషక ఆహారం అందించి మనం చేసే కార్యక్రమంలో ఆ దేవుడు మనకి ఎప్పుడు సహా సహకారాలు ఉంటామని నేను దీమిస్తూ మన అందరితో పాటు మీతో పాటు ఈ కార్యక్రమాన్ని ఇట్లే మనం ముందుకు దిగ్జ మనం దిగ్విజయంగా ఏర్పాటు చేసుకునే విధంగా మీరు నాకు సహకరించాలని కోరుకుంటున్నారు మన గుత్తి శ్రీ గుమ్మలూరు నారాయణ గారు పి సురేష్ స్టోర్ డీలర్ ఈ కార్యక్రమంలో సహకరించినందుకు సత్కరిస్తున్నారు పూలమాల మరియు మన సురేష్ కూడా ఈ అవకాశం ఇచ్చిన శ్రీ గుమ్మలూరు నారాయణ గారికి శాల్వా మరియు దానితో సత్కరించడం జరిగింది మనపాటు కొద్దిగా పిక్ వస్తే కొద్దిగా ముందుకెళ్ళండి పురుగా मेरा बोला है तो जाता काम करने जरा आप 15 राघो 15 राघो बैठ भी दे चलो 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 पगि चौधरी ज्यू किन मात्र गर्नुहुन्छ हो द आरे भिस माने त्यो ऊर्जा ननो अर्थको पाल किन थाले उ भै सर त्यस तर न आ

तीसान ah, <laughs> <laughs>